ఏమండి, పవన్తో పెట్టుకుంటే దెబ్బ ఎలా ఉంటుందో వైసీపీ వాళ్ళకి మన అసెంబ్లీ సమావేశాల్లో క్లియర్గా అర్థమైపోయింది, చాలా డీటెయిల్గా అర్థమైంది. అసలు ఆ రేంజ్ కౌంటరు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇవ్వలేకపోయాడు. pawan kalyan ఓ రేంజ్లో ఇచ్చాడు. మళ్ళీ ఈ మధ్యన వైసీపీ వాళ్ళు ప్రజల్లో ఏమీ లేకపోయినా సోషల్ మీడియాలో రెచ్చిపోతున్నారు. పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడు గారికి ఇంటర్నల్గా గొడవలు వచ్చేసాయని, వాళ్ళిద్దరూ విడిపోతారని, అదని ఇదని రకరకాల రకరకాల రకరకాలు వాటన్నిటికీ సరైన సమాధానం సరైన సమయంలో పవన్ ఇచ్చాడండి. గోబ గుయ్యమందనమాట వైసీపీ వాళ్ళకి. మన అసెంబ్లీలో ఆయన మాట్లాడిన మాట ప్రతి పదం ఒక బుల్లెట్. ఆ బుల్లెట్ వైసీపీ వాళ్ళ గుండెల్లో దూసుకునేలా షూట్ చేశాడు. ఆయన ఏమంటా, టీడీపీతో నా చెలిమి ఇంకొక పదేళ్ళు ఇంకొక పదిహేను ఏళ్ళు ఉంటుంది, మీరేమి కంగారు పడిపోకండి, మీరేమి అపోహ పడిపోకండి, మాకేదో గొడవలు అయిపోయని చెప్పేసి మీరు సోషల్ మీడియాలో ఏమి సృష్టించేయకండి, మేము పదిహేను సంవత్సరాలు రూలింగ్లో ఉంటాం, మీ బోటోళ్ళు ఎన్ని ఆటుపోట్లు గురి చేసినా ఎన్ని కష్టాలు పాలు చేసినా మేము కలిసే ఉంటాం, మీ లింకులకి మీరు పెట్టే ఆ చిల్లర చేష్టలకి మేము లెక్క చెయ్యమని చాలా క్లియర్గా మళ్ళీ అసెంబ్లీలో రెండోసారి చెప్పేశాడు. గతంలో ఒకసారి చెప్పాడు పదేళ్ళు అని, ఇప్పుడు పదిహేను ఏళ్ళు అన్నాడు. మాయా మర్మలేని నాయకుడు, పొత్తు ధర్మాన్ని నమ్ముతున్నటువంటి ఏకైన ఏకైక హీరో pawan kalyan అలా ఓపెన్గా చెప్పాడు. ఇంకో మాట ఏమన్నాడంటే, జగన్కి ప్రతిపక్ష ఇవ్వటం జరగదు, నిబంధనలు ఒప్పుకో, కోర్టు కూడా ముట్టిగా వేసింది, మీకు ప్రతిపక్ష హోదా ఎవరిస్తారు ఇప్పుడు? నో, జరగదు, జరిగి తీరదు అని చెప్పేసి ఆయన బల్ల గుద్ది చెప్పేశాడు. అది అయిపోయింది. ఇంకోటి ఏమన్నాడంటే, వైసీపీ వాళ్ళు మన అసెంబ్లీలో చేసినటువంటి చిల్లర చేష్టలకి రాష్ట్ర ప్రజలకి ఇతను క్షమాపణ చెప్పాడు. ఇతను చెప్పాడు క్షమాపణ ప్రజలకి. అంటే ఒక బాధ్యతమైన నాయకుడిగా ప్రవర్తించాడు అసెంబ్లీలో ఇతను. ఒక మెచ్యూరు మెచ్యూరిటీ పూర్వకాలం ఉండేవారు ఇటువంటి నాయకులు, ఈ తరంలో వచ్చాడు. ప్రజలకు ఇంత బాధ్యత వహించే నాయకుడు ఇంతకాలానికి వచ్చాడు అసెంబ్లీ సాక్షిగా. సాధారణంగా మీరు చూడండి, పొత్తు ధర్మం ఎలా ఉంటుంది?
ఇతనికి కావాల్సిన వాళ్ళు చెయ్యకపోతే గడిగడికి గడిగడికి గడిగడి గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు నేను విరమించుకుంటాను, నేను బయటికి పోతాను, ఇలా రకరకాల బెదిరింపులు, బ్లాక్మెయిల్ చేస్తారు. మనం అయ్యే చూసాం. కానీ ఎటువంటి కండిషన్స్ లేకుండా పది పదిహేను ఏళ్ళు నేను కలిసి ఉంటానని చెప్పేసాడు చూసారా. నిష్కల్మషం, నిస్వార్థం, నిజాయితీ, ఇది pawan kalyan. అలాగే వైసీపీ వాళ్ళు చేసినట్టు అల్లరి చిల్లర చేష్టలకి ప్రజలకి అతను క్షమాపణ చెప్పాడు. అంటే ఓ పక్కన వైసీపీ వాళ్ళకి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చుకుంటూ వెళ్ళాడు, ఇంకో పక్కన జనసేన పార్టీని ప్రజల్లో ఆ కిరీట్ కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ టీవీ సెట్స్లో పవన్ ప్రసంగం చూసే ప్రతి ఒక్కడు కూడా జనసేన పార్టీ పట్ల విపరీతమైనటువంటి క్రేజ్ని చూపిస్తూ ఉన్నారు, మోజును చూపిస్తూ ఉన్నారు. pawan kalyan ఇంకా ఇంకా ఆదరిస్తూ ఉన్నారు. ఎక్కడొచ్చిందయా ఈ మెచ్యూరిటీ? ఎలాగా ఇంత ఎవరు వంశపారపరంగా తరతరాల నుంచి ఎవరో నాయకులు లేని, రాజకీయ నాయకులు లేని వంశం నుంచి ఒక సినీ రంగం నుంచి వచ్చినటువంటి pawan kalyan ఎంత ఆరితేరి ఎలా మాట్లాడుతున్నాడంటే అతనికి ప్రజలకి చెయ్య సేవ చేయాలనే ఆసక్తి ఇంత దూరం తీసుకెళ్తా ఉంది. ఇదే ట్రెండ్ అతను కంటిన్యూ చేసుకుంటూ పోతే, అంటే పదే పదే అంటున్నారని తిడతారేమో, భవిష్యత్తులో డెఫినెట్గా జనసేన అనేది ఒక స్ట్రాంగ్ పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో ఉంటుంది, అందులో అనుమానం లేదు. Thank you.